ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, తల్లి నువ్వు ఎప్పటికీ కూడా ఇప్పుడు నేను చెప్పబోయే ఈ రెండు మాటల్ని ఎప్పుడూ కూడా ఎవరిని అనమాకు. అంటే కనుక నిజంగా ఎంతో పాపాన్ని నువ్వు మూటకట్టుకున్న దానివి అవుతావు. ఆ పాపం నుంచి నువ్వు బయటపడడం అనేది చాలా కష్టం. ఆ పాపం నిన్ను నీ పిల్లల్ని కూడా వెంటాడుతూనే ఉంటుంది అని చెప్పి ముఖ్యమైన ఒక సందేశాన్ని మనందరము కూడా తెలుసుకోవాల్సిన ఒక సందేశాన్ని ఈరోజు తెలియజేస్తున్నారండి. ఇంకా దేని గురించి చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువుగారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్ళి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి.
ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అండి. ఏంటి అని అంటే, ఇంతవరకు కూడా మన ఛానల్స్కి మనకి రెండు ఛానల్స్ ఉన్నాయండి. జర్నీ విత్ సాయి, ఇంకోటి journey with Sai all tips అండి. ఈ రెండు ఛానల్స్కి కూడా వన్ ల్యాక్ పైనే ఉన్నారండి మనకి సబ్స్క్రైబర్స్. వీళ్ళ వీళ్ళందరికీ కూడా నిజంగా పాదాభివందనములు తెలియజేస్తున్నానండి. అలాగే ఇప్పుడు నేను కొత్తగా ఒక శారీ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నానండి. ఆ ఛానల్ నేమ్ అనేది సాయి సుజా శారీ కలెక్షన్స్ అండి. ఆ ఛానల్ డిస్క ఛానల్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది కూడా చూడండి ఫ్రెండ్స్. మీరు చూసి శారీస్ నచ్చితే కనుక నాకు ఈ వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ నెంబర్ ఇచ్చానండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. నేను మీ అందరికీ కూడా శారీస్ సెండ్ చేస్తాను. ఇదంతా కూడా అండి మన కుటుంబంలో నిజంగా ఇంతవరకు కూడా బాబా గారి సాయి సచ్చరిత్రను కానివ్వండి, విభూతిని కానివ్వండి, సాయి దివ్య పూజ దివ్య పూజ పుస్తకాన్ని కానివ్వండి పంపిస్తూ ఉన్నాం. అలాగే ఇప్పుడు ఈ శారీ బిజినెస్ అనేది కూడా నిజంగా మనందరము కూడా ఒక పెద్ద ఫ్యామిలీగా కలిసి ఉండాలి జీవితాంతము అనే అనడం కోసమే మీ అందరికీ కూడా ఇక్కడ చెన్నై నుంచి కానివ్వండి, చెన్నైలో ఉన్న వాళ్ళకి కూడా నేను చెన్నై నుంచి మన ఆంధ్రాకి కానివ్వండి, చెన్నైలో ఉన్న వాళ్ళకి కూడా నేను కొరియర్ పంపిస్తాను. ఇంకా ఎన్ని రోజులు మన ఛానల్కి ఎలా అయితే ఆదరణ ఇచ్చారో అలాగే ఇప్పుడు ఈ కొత్త ఛానల్కి అంటే సాయి సుజా శారీ కలెక్షన్స్ కూడా మీరు అలాంటి ఒక ఆదరణ ఇస్తారని అనుకుంటున్నానండి.
ఇంకా వీడియోలోకి వెళదాం. నిజంగా ఎప్పుడూ కూడా అండి బాబా మనకి ఎన్నో రకాల సందేశాలని ఎలా అయితే తెలియజేస్తూ ఉన్నారో ఇప్పుడు ఈ రోజు తెలుసుకోవాల్సిన ఒక పెద్ద సందేశం అండి. నాకు నిజంగా ఇన్ని రోజుల నుంచి ఇలాంటి ఒక రెండు మాటల వల్ల మనం ఇంత ఇబ్బంది పడతామా అన్న విషయం నాకు తెలియనే తెలియదండి. కొన్ని కొన్ని విషయాలు మనం ప్రాక్టికల్గా చూస్తూ ఉన్నప్పుడు మాత్రమే మనం అర్థం చేసుకోగలుగుతాం. మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు, అమ్మా ఇలా చేయకూడదు, ఇలా మాట్లాడకూడదు అని చెబుతూ ఉంటారు. కానీ అలాంటి మాటల వల్ల మనం ఎలాంటి ఒక బాధను అనుభవిస్తామా, మన కర్మ అనేది మనల్ని ఇలా వెంటాడుతూ ఉంటుందా అని మనం తెలుసుకున్న తెలుసుకున్న రోజునే మనకి ఆ మాటల విలువ అనేది తెలుస్తుందండి. అలాగే ఒక ఒక ఆయనండి నాకు తెలియచేసి, నేను కళ్ళారా చూస్తున్నానండి, ఒక ఫ్యామిలీని చూస్తున్నానమాట. వాళ్ళ ఇంట్లో జరిగిన ఒక సంఘటనలు అనేవి మీకు తెలియచేస్తాను. ఎప్పుడు కూడా అండి మన ఇంట్లో ఏదో ఒక రకంగా అందరిళ్లలోనూ గొడవలు అనేవి ఉంటూ ఉంటాయండి. ఏదో ఒక రకంగా చికాకులు ఉంటూ ఉంటాయి. కోపంలో మనం తిట్టుకుంటూ ఉంటాం, పోట్లాడుకుంటూ ఉంటాం, మళ్ళీ కలిసిపోతూ ఉంటాం, చాలా హ్యాపీగా ఉంటాం, బయటకు వెళుతూ ఉంటాం, సరదాగా ఉంటాం. అది మన ఫ్యామిలీ వరకు కూడా సంబంధించిన ఒక విషయం అండి. కానీ ఒక్కొక్క విషయంలో మనం బయట వాళ్ళతో అంటే మన ఫ్యామిలీలో ఎవరైనా ఎవరినైనా సరే ఎవరైనా ఒక మాట అంటే మనం ఓర్చుకోలేము. అలాంటిది బయట ఎవరైనా సరే వచ్చి కొత్తగా మాట్లాడే వాళ్ళు ఒక ఫ్రెండ్స్ అయినా సరే చాలా ఫ్రెండ్లీగా ఉంటారండి. అలాంటి ఒక చిన్న ఒక సంఘటన అండి, వీళ్ళ ఇంట్లో జరిగిన ఒక సంఘటన చెబుతాను. వీళ్ళ ఇంట్లో అండి వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా ఒక నాలుగు నా ఫోర్ మెంబర్స్ ఉన్నారండి. వాళ్ళు చాలా వరకు కూడా అన్యోన్యంగా చాలా హ్యాపీగా ఉండే ఒక ఫ్యామిలీ అనమాట. ఈవిడికి ఒక ఫ్రెండ్ ఉందనమాట. ఆ ఫ్రెండు చాలా వరకు కూడా అంటే చే చదువుకునే రోజుల నుంచి అప్పటి నుంచి కూడా తెలిసిన ఫ్రెండు. ఆ తర్వాత మ్యారేజ్ తర్వాత కూడా మంచి కమ్యూనికేషన్ ఉంది. వాళ్ళ ఫ్యామిలీ విషయాలు వీళ్ళ ఫ్యామిలీ విషయాలు చెప్పుకుంటూ ఉంటారు. మంచి హ్యాపీగా ఉన్నారనమాట. కానీ వాళ్ళిద్దరి మధ్య ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ అండి. డబ్బుల విషయంలో ఒక మిస్అండర్స్టాండింగ్ వచ్చింది. తను ఒక అవసరానికి డబ్బులు తీసుకుంది, ఒక వన్ ల్యాక్ తీసుకుంది. ఆ డబ్బులు ఇవ్వలేదు అని చెప్పేసి మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంది. అయినా సరే తను తెప్పించుకోవడం వల్ల నిజంగా అండి వాళ్ళ మధ్య చాలా వరకు గొడవలు పెరిగిపోయాయి, మాటలు మనస్పర్ధలు వచ్చేసినాయి. అసలు ఎదురుపడితే చాలు మొహాలు తిప్పుకొని వెళ్ళిపోవడం. అలాంటి డబ్బులు ఇవ్వకపోయేసరికి ఏం చేస్తారు, అసలు చాలా ఘోరంగా ఉంటాయండి డబ్బుల విషయంలో. ఎంత మంచిగా ఉన్న వాళ్ళ మధ్య అయినా సరే చాలా పెద్ద పెద్ద గొడవలు వచ్చేస్తూ ఉంటాయి. అందువల్ల అలా డబ్బుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. అందువల్ల అలాంటి సమయంలో ఆవిడ ఏం చేసింది అని అంటే అండి, చాలా కోప్పడుతూ చాలా శాంతంగా ప్రశాంతంగా ఉండే ఆవిడ ఆ టెన్షన్ భరించలేక ఆవిడ్ని ఎప్పుడు చూ ఎప్పుడు కూడా అనని ఒక మాట అనేది ఎప్పుడు కూడా తను ఉపయోగిస్తూ ఉంటుందండి. ఒక రెండు విషయాలు మాత్రం, రెండు మాటలు మాత్రం అంటుందన్నమాట. తను కోపంలో ఏ ఎలాంటి కోపం వచ్చినా సరే మనం అనుకుంటాం కోపంలో ఎవరిని కూడా ఇలాంటి మాట అనకూడదు అని. అలాంటి ఒక మాట అండి ఆవిడని అంటూ ఉండేదన్నమాట. ఏంటి అని అంటే, నువ్వు నాశనం అయిపోతావు, నా ఉసురు పోసుకుంటావు, నువ్వు నాశనం అయిపోతావు అని చెప్పేసి మనం తిట్టే వాళ్ళని ఎంతోమందిని చూసామండి. అంటే కోపం అనమాట. మన డబ్బులు తీసేసుకుంది, నన్ను మోసం చేసేసింది, ఇలాగ నేను ఇబ్బంది పడుతున్నాను అన్నప్పుడు ఆ కోపం ఎలా చూపించాలో తెలియక ఆ మాటలు అనేస్తూ ఉంటారు చాలామంది. నువ్వు నాశనం అయిపోతావు, నువ్వు బాగుపడవు, నువ్వు పైకి రావని చెప్పేసి ఎదుటి వాళ్ళని మనం ఎప్పుడైతే శాపం పెడతామో అప్పుడు ఏమవుతుంది అని అంటే ఒక కర్మఫలం వల్ల మనం వాళ్ళ దగ్గర మోసపోయాం, ఒక లక్ష రూపాయలు మోసపోయాం.
దాంతో పోయిందని వదిలేసే వదిలేసి ఇంకా మామూలుగా మాట్లాడి తీర్చుకోవాలే కానీ అనవసరంగా మా మాటల్ని మనం ఏదో ఒక చిన్న చిన్న మాటలు మాట్లాడి మనం సరిచేసుకోవచ్చు. కానీ ఇలాంటి మాటలండి, నువ్వు నాశనం అయిపోవాలి, నువ్వు బాగుపడవు అని చెప్పేసి అని అంటాం. ఇంకా అన ఘోరమైన మాటలు అంటారండి. ఎప్పుడు కూడా నాశనం అయిపోవాలి అని చెప్పి ఎదుటి వాళ్ళని మనం అనకూడదు. శాపాలకి చాలా కూడా శక్తి అనేది ఉంటుందండి. అలా నాశనం అయిపోవాలన్న మాట కానీ ఆలోచన కానీ మనకి రానేకూడదండి. అలాంటి మాట తను ఎప్పుడు కూడా అండి, ఇంట్లో తను డబ్బులు మోసం చేసిందన్న విషయం టాపిక్ వచ్చినప్పుడల్లా తను తిట్టుకోవడం, తను ఎదురు పడితే వాళ్ళని తిట్టుతూ ఉండడం, ఇలా అంటూ ఉండేదన్నమాట. పదే పదే అంటూనే అంటూ ఉండేదన్నమాట. సరే వాళ్ళ హస్బెండ్కి తెలిసిందండి, సరే వదిలేసే ఎందుకు వాళ్ళతో గొడవ అని చెప్పేసి అని అన్నారు. అయినా సరే ఆ బాధను మర్చిపోలేక పద్దాక అదే మాట అంటూ ఉండేదండి. అంతేకాకుండా అండి ఇంకొక విషయం, ఈ మాటని మనం నాశనం అయిపోతామని కానీ, నువ్వు సంతోషంగా బాగుపడలేవు, నువ్వు ఎలా సంతోషంగా ఉంటావో నేను చూస్తాను అని కానీ, ఇలాంటి విషయాలండి అస్సలు మనం ఎదురుగుండా ఉన్న వాళ్ళని అస్సలు మనం అననే అనకూడదు. వాళ్ళ తప్పు ఉన్నా కూడా అది భగవంతుడే చూసుకుంటాడు కానీ మనని మనం మాత్రం ఏమనకూడదు. మనం అంటే ఏమవుతుంది, మన కర్మఫలాలు పెరిగి అవి మనకే రిటర్న్ వచ్చే అవకాశం అనేది ఉంటుందండి. అలాగే వీళ్ళ విషయంలో అండి, నిజంగా ఎప్పుడైతే తనతో అలా గొడవ పడింది, ఇంతకీ ఫ్రెండే, చాలా క్లోజ్ ఫ్రెండు, తన పరిస్థితి ఏదో బాగోక డబ్బులు తిరిగి ఇవ్వలేకపోయింది. ఆ సమయం అనేది తను తెలుసుకొని తనంతట తను ఎప్పటికైనా సరే తిరిగి వస్తుందిలే అని చెప్పేసి మనం నిమిత్త మాత్రం అండి, మనం ఏమీ చేయలేం. ఏదైనా సరే ఒక కారణం ఉంటేనే జరుగుతుంది కాబట్టి అలా అన్నానేమో నేను, అందువల్ల ఇప్పటి వరకు కూడా ఇలాంటి కష్టాలు అనుభవిస్తున్నాను, నిజంగా నా జీవితంలో సంతోషం అనేది లేదక్క. మనకి తెలిసిపోతుందండి మనం ఏమైనా తప్పు చేశామా, ఎక్కడ తప్పు చేశామో అని చెప్పేసి. తను పదే పదే అయ్యో ఒక ఫ్రెండ్ని ఇలా అనేసానే, తను నిజంగానే తను అన్న శాపాల వల్ల వాళ్ళ హ్యా వాళ్ళ జీవితంలోనూ హ్యాపీనెస్ లేదండి. నిజంగానే వాళ్ళ హస్బెండ్ వైఫ్ ఇద్దరూ కూడా విడిపోయారు. అంతేకాకుండా ఆ మాటల వల్ల వీళ్ళ కుటుంబంలో కూడా ఎఫెక్ట్ అనేది రావటం వల్ల అసలు నిజంగా మా అమ్మ ఎంత సంతోషంగా ఉండేవాళ్ళం, గొడవలు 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 అలా ఉన్నాయక్క, ఇంతవరకు కూడా మా కష్టాలు తీరలేదు, మాట వరుస కూడా ఎవరిని అలా అనకూడదు, అందువల్లే ఇలా అయిపోయిందేమో అన్న ఆలోచన అనేది నాకు ఎప్పుడు వస్తుందక్క అని చెప్పేసి అని అంటుందండి. ఇది అక్షరాల నిజమండి. ఎవరిని కూడా మనం పొరపాటును కూడా ఆ మాటని మనం అనకూడదు, బాగుపడవని అనకూడదు, నాశనం అయిపో నాశనం అయిపోతావని చెప్పేసి అని అనకూడదు, నువ్వు ఎలా సంతోషంగా ఉంటానో చూస్తావని అనుకో అనకూడదు. ఇలాంటి మాటలు అంటే ఏమవుతుంది అంటే ఆ మాటలు మన దగ్గర నుంచి మన పిల్లల్ని కూడా మనల్ని బాధ పెడతాయండి. అందువల్ల మాట ఒక్కొక్క మాట మాట్లాడేటప్పుడు మనం జాగ్రత్తగా మాట్లాడాలి అని చెప్పి మా సాయి తండ్రి మనకు తెలియజేస్తూనే ఉన్నారు. ఇది అవునా కాదా అనే విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.